ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా కేంద్రంలోని రామకృష్ణ పీజీ కళాశాలలో journalist sports association of Andhra Pradesh జేశాప్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు నంద్యాల నియోజకవర్గ నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి మంత్రి ఫరూక్ తనయుడు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, జేశాప్ ఆళ్లగడ్డ నియోజకవర్గం అధ్యక్షుడు హుస్సేన్ బాషా, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ పంబా శ్యామ్ కుమార్, రాష్ట్ర నాయకులు మోహన్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అబ్రహాం, ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షుడు చిరంజీవి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల నియోజకవర్గం journalist sports association of Andhra Pradesh అధ్యక్షుడుగా చల్లా మధు, ప్రధాన కార్యదర్శిగా శివశంకర్ రెడ్డి, సహాయ కార్యదర్శులుగా సాయి వర్మ, ప్రదీప్, జాయింట్ సెక్రటరీగా మహబూబ్ బాషా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా రాజశేఖర్, కోశాధికారిగా మిద్దె చార్లెస్, ఉపాధ్యక్షులుగా అర్షద్ అలీఖాన్, బాలునాయక్, గిరి సాగర్తో పాటు పదహైదు మంది కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికైన కమిటీ సభ్యులను ముఖ్య అతిథి ఫిరోజ్తో పాటు రాష్ట్ర మరియు జిల్లా కార్యవర్గం అభినందించి సన్మానించారు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎన్ఎండి ఫిరోజ్కు జేశాప్ తరపున ప్రత్యేకంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ నియోజకవర్గం జేశాప్ అధ్యక్షుడు ఎన్టీవీ హుసేన్ బాషాను టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్తో పాటు రాష్ట్ర మరియు జిల్లా కార్యవర్గ కమిటీ సభ్యులు అంతా కలిసి ఘనంగా సన్మానించారు. అదేవిధంగా ముఖ్య అతిథులైన రాష్ట్ర నాయకుడు మోహన్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అబ్రహాం, ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షుడు చిరంజీవి, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ పంబా శ్యామ్ కుమార్లను దుశ్శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జేశాప్ ఆళ్లగడ్డ నియోజకవర్గ కమిటీ నుండి ఉపాధ్యక్షులు అరుణ్, కోశాధికారి రమణ, ప్రధాన కార్యదర్శి శేఖర్, సహాయ కార్యదర్శి రమేష్ మరియు నంద్యాల నియోజకవర్గ మీడియా సోదరులు పాల్గొన్నారు.
Hello Shivaram V V T news, Mallesh Naik Andhrakshara, Shravan Goud P V T, Panta Shivakumar Reddy Kandanavolu, Allah Palace Siren news, Sanjeevaraj S news, Mohammed Karimulla నేను సైతం, Hari city cable, Nagendra B R. Okay, thank you, thank you.
అలాడా మీరు తీసుకోమని అంటే మాకు పెట్టినారు.
ఆ తర్వాత ఆ తర్వాత జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్యాంబాబు శ్యామన్న.
ఎవరు వాళ్ళు కట్టుకోండి అట్నే.
అధ్యక్షుడిగా చల్లా మధు.
భరత్ భరత్
అన్నా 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 ఒకసారి అన్నా అన్నా కూర్చో.
ఫోటో ఇస్తున్నాడు, కూర్చున్నా.
కొంచెం ఫోటో.
భరత్ వచ్చాను.
ఓకే.
ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా జర్నలిస్టులు ఈ- ఈ సమాజంలో ఎంతో ముందుకెళ్తున్నారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసికట్టుగా స్పోర్ట్స్ మీద దృష్టి పెట్టి అందరూ ఏకమై ఆ, ఒక టోర్నమెంట్ను నిర్వహించడానికి ఒక ముందడుగు వేయాలని చెప్పి కూడా ఈ సమావేశం ద్వారా కోరుకుంటున్నాను. Thank you sir.
ఖచ్చితంగా మనం లాస్ట్ టైం కూడా, అంటే నాన్నగారు కూడా చెప్పారు, కంపల్సరీ జర్నలిస్ట్కి అందరికీ ఇళ్ళ పట్టాలు కూడా ఇస్తామని. Last time last time last time కూడా ఇచ్చినారు. ఖచ్చితంగా మనం కూడా ఇల్లు పట్టాలు కూడా ఇస్తాం. మీ స్పోర్ట్స్ అథారిటీకి మీకు ఏమన్నా అవసరం ఉంటే, నా నా వైపు ఏమన్నా అవసరం ఉంటే కూడా ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాం. ఎందుకంటే నేను కూడా మీ లెక్కనే స్పోర్ట్స్ లవర్ని. ఎందుకంటే ఆరోగ్యం చాలా మంచిది. ఎందుకంటే ఈ కాలంలో మనం అసలు సెవెంటీ ఇయర్స్ దాటుతున్నామంటే అంటే నమ్మలేని పరిస్థితి అట్లా ఉంది ఇప్పుడు జనరేషన్. మనం చూస్తున్నాం, ఎంత యంగేజ్ లోనే చాలా మంది, అంటే forty to forty five years, మనం డైలీ హాస్పిటల్ వెళ్తే కూడా చాలా యంగ్, అంటే నేను దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వయసు వాడికి లేకపోతే ఫార్టీ ఇయర్స్కి వాళ్ళందరికీ హార్ట్ అటాక్ వస్తుంది.
చాలా సంవత్సరానికి రెండు సార్లు, మూడు సార్లు వివిధ జిల్లాల్లో రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల నుంచి కూడా క్రికెట్ టీం కానీ, షటిల్ కానీ, కబడ్డీ కానీ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఆ రెండు రోజులు ఈ వార్తలు కానీ, సమాజంలో జరిగే సమస్యల మీద కొద్దిగా పక్కకు పెట్టి, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళు మానసికంగా ఉల్లాసంగా ఉండేందుకు ఎంతో సంతోషంగా ఆ రెండు రోజులు గడపడం జరిగింది.
నేను చెప్పేది ఒకటే, ఈ journalist sports association of Andhra Pradesh ఏర్పాటైంది కేవలం జర్నలిస్టుల మానసిక ఆరోగ్యాన్ని రక్షించేందుకు, దాంతోపాటు సంక్షేమానికి కూడా ఇది దోహదపడుతుందని రెండు వేల పదహారులో మా స్వర్గీయ దుర్గారావు గారు దీన్ని స్థాపించడం జరిగింది.
అందరికీ, మీడియా వాళ్ళందరికీ ధన్యవాదాలు. ముందుగా ముఖ్య అతిథిగా వచ్చిన ఫిరోజన్న గారికి ధన్యవాదాలు. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ మరోసారి ధన్యవాదాలు. నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు కంపల్సరీగా మీ అందరికీ అన్ని విధాలుగా తోడుగా ఉంటాను. వచ్చే నెలలో మనకు జరగబో ఏ కార్యక్రమం అయినా స్పోర్ట్స్లో ప్రతి ఒక్కరూ అందరం కలిసికట్టుగా చేసుకుంటే అందరికీ బాగుంటుంది. జర్నలిస్టులు అందరూ ఎంతో కష్టపడి పౌరులలో బాగా కష్టపడుతుంటారు, న్యూస్ తీస్తుంటారు. కానీ మనం కూడా ప్రశాంతంగా ఒక క్రికెట్ స్పోర్ట్స్ అనేది మనం కూడా స్పోర్ట్స్గా తీసుకొని గేమ్స్ అన్ని జరిపించుకుంటే చాలా బాగుంటుంది. దీనికి అందరి సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.